తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును. YCP MP Vijayasai Reddy సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. రాజ్యసభ సభ్యత్వానికి రేపు రాజీనామా చేస్తున్నట్టు తెలిపారు. రాబోయే రోజుల్లో కూడా ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదని స్పష్టం చేశారు ఆయన. వేరే పదవులో ప్రయోజనాలు ఆశించి రాజీనామా చేయటం లేదని చెప్పుకొచ్చారు. ఇక ఈ నిర్ణయం పూర్తిగా తన వ్యక్తిగతమన్నారు. ఎలాంటి ఒత్తిళ్లు లేవు, ఎవరూ ప్రభావితం చేయలేదు. 4 దశాబ్దాలుగా 3 తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడున్నాను. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశమిచ్చిన జగన్కు, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భారతమ్మ గారికి సదా కృతజ్ఞుణ్ణి అని Vijayasai Reddy తన ప్రకటనలో రాసుకొచ్చారు. తాను రాజీనామా చేసిన జగన్కు మంచి జరగాలని కోరుకుంటున్నట్లు తన ప్రకటనలో పేర్కొన్నారు. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తివంచన లేకుండా కృషి చేశా. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశానని Vijayasai Reddy చెప్పుకొచ్చారు. దాదాపు 9 సంవత్సరాలు ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్నిచ్చి తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని మోదీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. టీడీపీతో రాజకీయంగా విభేదించా, చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవు. పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది అని Vijayasai Reddy ప్రస్తావించారు. ఇక రాజకీయాల తర్వాత తన భవిష్యత్తు వ్యవసాయమే అని ఎంపీ Vijayasai Reddy క్లారిటీ ఇచ్చారు. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన రాష్ట్ర ప్రజలకి, మిత్రులకి, సహచరులకి, పార్టీ కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక రాజకీయాలకు సెలవు అంటూ Vijayasai Reddy రాసుకొచ్చారు.